హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం అండి. ఈరోజు బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది లొకేషన్ వచ్చేసండి పాతూరు విలేజ్ అండి, నల్లపాడు. ఇది మొత్తం వచ్చేసండి ఒక ఎకరా ఉందండి. నార్త్ ఫేసింగ్ ఒక ఎకరా ఉంది, నార్త్ ఫేసింగ్. చూడొచ్చండి, మనకు కనిపించేదండి ల్యాండ్, మనకు కనిపించేదండి ల్యాండ్. గోడ కట్టుంది కదండి, అదేనండి. చూడొచ్చు, ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ల్యాండ్, బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఒక ఎకరా అండి. ఇది ప్రైస్ వచ్చేసి ఎనభై లక్షలండి. చాలా తక్కువకే వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.